పేరు పార్థసారథి అండి. మాది కొత్తలంక గ్రామం. మేము ముగ్గురం ఫ్రెండ్స్ అండి. అయితే మామూలుగా మా వీరభద్రుడు అనే ప్లేస్ ఉంటుంది. ఆ గుడి దగ్గరికి వచ్చిన తర్వాత మేము ముగ్గురం మాట్లాడుకుంటే సరదాగా వాడు ఒరేయ్ గోదావరి దగ్గరికి వెళ్దాం రా సరదాగా అంటే, సరేరా పర్లేదు దా వెళ్దాం అన్నారండి. మేమందరం అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒరేయ్ నేను లోపలికి వెళ్తాను రా అంటే మేము అప్పటికి చెప్పామండి, వద్దురా వద్దురా అంటే వాడు వీడేమో మా ఫ్రెండ్ ఏమో అక్కడికి వెళ్ళి ఆ పక్కకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతున్నాడు అండి. మేము ఇక్కడ కూర్చుని నేనేమో వాడేమో లోపల దాకా వెళ్ళిపోయాడండి. ఒరేయ్ వద్దురా వద్దురా అని చెప్పినా సరే వాడు ఇంకా సడన్గా దూకేసి ఆ చివరి దాకా స్పీడ్గా ఈత కొట్టుకుంటూ వెళ్ళిపోయాడండి. అయితే మా ఫ్రెండ్ పరిగెట్టుకుంటూ వచ్చిన తర్వాత ఇద్దరం అరిస్తే ఒకేసారి మునిగాడండి. మాకు భయం వేసి గట్టిగా అరిస్తే ఒకేసారి పైకి వచ్చాడండి. అయితే పర్లేదు మామూలుగానే ఉన్నాడేమో అని ఇక్కడ కూర్చుని ఉంటే మళ్ళీ ఒకే సడన్గా మునిగిపోయాడండి. తర్వాత ఎంత పిలిచినా రాలేదు, మళ్ళీ పైకి రాలేదండి అసలు. అయితే చేతులు పెట్టి ఊపితే ఆ చివర ఎవరో బోటు అతను వచ్చి మొత్తం ఇక్కడికి వచ్చారండి. అవి చెప్తే ఆయన పడి మునిగిపోయిన చోట అంతా తిరిగారండి. కానీ ఏ ప్రయోజనం లేకపోవడం వల్ల వాడు ఇంకా పైకి రాలేకపోయాడండి. మళ్ళీ ఇంకా ఇదండి జరిగింది.
ముగ్గురు ముగ్గురు స్నేహితులమండి. అలాగైతే ఇక్కడ మామూలుగా బయటకు వచ్చామండి. బయటకు వచ్చేటప్పటికి ఆడు కొంచెంసేపు చూసి చూసి తర్వాత ఇక్కడేం కూర్చుంటాంరా ఎక్కడికైనా వెళ్దాం అన్నాడు. తర్వాత సర్లే వెళ్దాంరా అంటే గోదావరి దగ్గరికి వెళ్దాం అన్నాడు. బండి ఎక్కిన దాకా ఉండి సర్లే వెళ్దాం అన్నాం. ఇక్కడికి వచ్చిన దాకా ఉండి స్నానం చేస్తా అదే ఈత కొట్టడానికి వెళ్దాం రారా అన్నారు మమ్మల్ని. నేనైతే రానురా మరి మాకు ఈత రాదు మేము రామని చెప్పాం. సర్లే అని ఆడు కూడా ఆగిపోయాడండి. కొంచెంసేపు ఆగి మళ్ళీ షర్ట్ తీసాడు. షర్ట్ తీసి మళ్ళీ ఆగిపోయాడండి. దిగిపోయి మళ్ళీ వెనక్కి ఎక్కి కూర్చున్నాడు. ఆడి పేరు వచ్చేసి విజ్జు అండి, విజయ్ మణికంఠ అండి. అయితేనే ఈ ఈత కొట్టడానికి వెళ్తాను అన్నాడు. ఫస్ట్ మేము వద్దన్నాం. తర్వాత కూర్చుని తర్వాత కొంచెంసేపు ఉన్న తర్వాత దిగిపోయాడు అంటండి. నాకు తెలియదు, నేను మాట్లాడుకుంటున్నాను ఫోన్ మాట్లాడుకుంటున్నాను. వెళ్ళి ఫోన్ మాట్లాడుకునేసరికి ఈదుతున్నాడు, బాగానే ఈదుతున్నాడు కదా అని మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడండి. సగం ఈది మళ్ళీ వెనక్కి వచ్చేవాడు ఇన్నాళ్ళు ఇక్కడికి వచ్చేటప్పుడు. ఈసారి ఇంక ఈదేస్తున్నాడండి. ఈదేస్తుంటే ఒకసారి కేకేసాను, వచ్చారా ఎందుకురా అని. ఈదుతున్నాడని ఇంక మళ్ళీ మామూలుగా ఫోన్ మాట్లాడుకుంటున్నానండి. మాట్లాడుతాను సగం పైకి వెళ్ళిపోయాడండి. సగం పైకి వెళ్ళిపోయేటప్పటికి ఇంకా మునిగి మళ్ళీ తేలి ఆవేశం తెచ్చుకుని ఈదుతున్నాడండి. అలా ఈదాడు ఈదాడు మళ్ళీ మునిగి మళ్ళీ లేగట్లేదండి. ఇంక లేకపోయేటప్పటికి ఈడు నన్ను కేకేసాడండి. కేకేసేటప్పటికి పరిగెట్టుకుని వచ్చి అక్కడ కేకేసాం కేకేసాం కేకేసాం. అప్పుడు వాళ్ళని ఇలా చేతులు ఊపుతుంటే పడవలు చూసి వచ్చారండి. వచ్చి అలాగా చూసి చూసి ఇలాగ వచ్చేసారండి. ఇంకా అక్కడ కనపట్టలేదు, ఇంకా అయిపోయిందని చెప్పారు.
ఇక్కడ దాకా వచ్చి ప్యానిక్ అయిపోయి ఏం చేయాలో తెలియక మొత్తం కొంచెం నీళ్ళు తాగినా కూడా మొత్తం హార్ట్ పట్టేసుకుంటుంది. అంత దూరం మరి రెండు నిమిషాల్లో.